Welcome to Wisdom T V News.
పేదవాడికి, బాగలేని వాళ్ళందరికీ మన డాక్టర్ సునీల్ కుమార్ గారు చంద్రబాబు నాయుడు సహకారంతో తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారి సహకారంలో అందిస్తున్నాడు. ఇప్పుడు దాకా పెన్షన్లో పేదవాడికి పెన్షన్ పంపించారు. తెలుగు ఎన్టీఆర్ భరోసా ఈ కార్యక్రమం మీద నాలుగు వేలు ఆరు వేలు కూడా ఎమ్మెల్యే గారు డోర్ టు డోర్ ఇళ్ళకి తిరిగి టౌన్లో బ్రహ్మాండంగా పెన్షన్ పంపిస్తే ఆ ముఖ్యమంత్రిగా ఈరోజు బ్రహ్మాండంగా పేదవాడికి అటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు చేస్తుంటే ఇక్కడ ప్రతిపక్షాలు ఏవేవో చెప్తుంటారు.
నిధి కోసం వచ్చినటువంటి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా.
కారు నెంబర్ ఆయన ఆయన మీద పడు.
చాలా సంతోషం.
టోల్ ప్లాజా
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు కూడా దాదాపు మూడు కోట్ల ముప్పై ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల మూడు వందల ఇరవై రెండు రూపాయలు ఈరోజు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా పేదవాళ్ళకి ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి నేను గుర్తు చేస్తున్నా.
అన్నీ ఫ్రీ ఆయనకి. అవును,
మొత్తం మీద నా కాన్స్టిట్యున్సీలో దాదాపు నాలుగు వందల నలభై నాలుగు మందికి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చాం. మనం గెలిచి పద్దెనిమిది పంతొమ్మిది నెలలే, ఇప్పటికే దాదాపు మూడు నాలుగు లక్షల దాకా మనం సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చాం. ఇవి కాకుండా ఎల్ఓసీలు సపరేట్గా తీసుకొచ్చాం.
నేను వెళ్తా తిరుపతికి వెళ్తా.
అట్లాగే ఇవి కాకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైనా చనిపోయినా కానీ ఇక్కడ నుంచి పార్టీ ఆఫీస్ నుంచి కూడా సహాయం కూడా అందిస్తున్నామని చెప్పి కూడా ఒకసారి నేను తెలియజేస్తున్నా.
నేను అడిగా రేపు రమ్మన్నారు, రేపు రమ్మన్నారు. అందరం వెళ్తాం గూడూరు నుంచి.
అట్లాగే నేను చెప్పేది ఏంటంటే మీ అందరికి కూడా చెక్కు తీసుకొని మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సహాయం చేసిన వాళ్ళని మీరు మర్చిపోవద్దు.
ఓకే.
ఎందుకంటే సునీల్ కుమార్ మీకు చెక్ ఇచ్చినా అది ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోమని చెప్పి అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఆయనే ముఖ్యమంత్రి కాకపోతే ఈ విధంగా ధారాళంగా చెక్కులు ఇచ్చే సమస్య లేదు.
హలో, గుడ్ మార్నింగ్.
పోయిన ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఒక్క చెక్కు కూడా ఇచ్చిన దాఖలాలో పేదోడికి.
ఒక్క నిమిషం, నేను చేస్తాను ప్రోగ్రామ్, నేనే చేస్తాను, ఒక్క నిమిషం.
అది ఈకపోతే పోయినారు. కానీ కుటుంబం చనిపోతే గతంలో మన గవర్నమెంట్ రెండు లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళం, అవి కూడా రద్దు చేసింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తున్నాం సార్. కాబట్టి మీరేదో ఆ రోజు గాలి వచ్చేసింది, అట్లే వేసాం ఇట్లే వేసాం అనే కాదు, మీకు ఆరోగ్యం బాగలేకపోతే ఎవరు సహాయం చేశారో వాళ్ళ కోట్లేస్తే మీకు కూడా పుణ్యం భవిష్యత్తులో.
నేను చెప్పేదంటే రేపు గ్రీవెన్స్ ఉందంట కలెక్టర్ గారికి, దాంట్లో మంత్రులు కూడా ఉంటారు దాంట్లో.
అట్లా లేకుండా ఏదో అవసరానికి మీరు ఈరోజు సీఎం గారి దగ్గర సహాయం పొంది రేపు సీఎం గారిని మర్చిపోతే ఇబ్బందికర పరిణామాలని చెప్పి నేను తెలియజేస్తాను.
రే రేపు రేపేనంట.
మనసాక్షి వదిలిచేస్తున్నా అవన్నీ కూడా. ఎందుకంటే మీరందరూ కూడా ఈ కాన్స్టిట్యున్సీలో మీ అందరి దయ వల్ల
రేపు కూడా ఉంటారంటే ఈయన కూడా
ఇచ్చేస్తాడంట ఎమ్మెల్యే గారు.
నేను ఎమ్మెల్యేగా గెలిచాను. ఏదో ఒకవేళ మీరు ఏ పార్టీ నాకు తెలియదు, మీరు మళ్ళీ చెప్తున్నా మీ అందరికీ ఈరోజు నలభై తొమ్మిది మంది వచ్చినారు ఇక్కడ.
రేపు మళ్ళీ మనోళ్ళని. సరే, నేను ఇచ్చేస్తాను, ఒక నిమిషం.
మీరు ఏ పార్టీ కూడా నాకు తెలియదు, అయినా పేదవాళ్ళు కాబట్టి మా నాయకులు చెప్పారు. అలాగే మేము కూడా డైరెక్ట్గా సీఎం గారికి చెప్పాం.
హలో,
మీ అందరూ కూడా ఈరోజు సహాయ నిధి నుంచి సీఎం గారు మీకు డబ్బులు మంజూరు చేశారు.
ఆయన త్వరగా తిరుపతికి వెళ్ళాలని స్టార్ట్ చేస్తున్నాడు.
కాబట్టి మేమైతే పార్టీలకు అతీతంగా మీ సహాయం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మీరు కూడా అదే విధంగా మీరు సహాయం ఎవరు చేశారో వాళ్ళని గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీగా ముఖ్యమంత్రిగా అలాగే ఉప ముఖ్యమంత్రిగా చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
ఏడా ఏడా వచ్చేది వచ్చేయచ్చు కదా. అవునా?
అది కనీస ధర్మం అని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తున్నా.
ప్రోగ్రామ్.
అంటే కాకుండా ఇక్కడికి ఏదో వచ్చేసి మీరు చెక్కు చేసుకొని ఏముంది లేవా ఇచ్చారు లేవా వాళ్ళు, మా ఓటు మా ఇష్టం అంటే ఇంకా అంతకన్నా వేరే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఎక్కడ కూడా ఏ ఈ దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి సహాయం చేసేటువంటి ముఖ్యమంత్రి ఎవరు లేరు. అట్లాగే కొందరు నాయకులు వస్తున్నారు, అన్నా అతను వైఎస్ఆర్సీపీ కానీ సహాయం చేయనా అన్నారు.
హలో సార్ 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 నేను చేస్తా సార్, చిన్న ప్రోగ్రాంలో ఉన్నా.
అయినా కొన్ని కొన్ని విషయాలు సహాయం చేస్తున్నా, కానీ మీరు వాళ్ళ మనసు మార్చాలా. ఎందుకంటే అట్లా కాకుండా మన దగ్గర చెక్కు తీసుకొని రేపు ఎలక్షన్ వస్తే మీకే వ్యతిరేకంగా వాళ్ళు నిలబడితే అంతకన్నా ఉండే పరిస్థితి కాదు.
అదే నమస్తే. చెప్తాను సార్, నేను కరెక్టే.
ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూడా ఖచ్చితంగా ఉంటుంది, దాంట్లో రెండో మాట్లేదు.
అవునవును, నేను చెప్తాను సార్.
ఖచ్చితంగా మేము ఇక్కడ నుంచి సీఎం సహాయ నిధి పొందిన వాళ్ళని ఖచ్చితంగా ఫోన్ చేసి అడుగుతాం, ఏమయ్యా నువ్వు చంద్రబాబు నాయుడు దగ్గర సహాయం పొంది నువ్వు ఎలక్షన్లో నీ ఇష్ట ప్రకారంగా చేస్తే నీకు ఏమాత్రం న్యాయం అని కూడా అడిగేటువంటి కార్యక్రమం కూడా ఉంటుందని చెప్పి కూడా మళ్ళీ నేను గుర్తు చేస్తున్నాను మీ అందరికి కూడా.
నాకు ఏదో వస్తున్నారు, వస్తారు. నమస్తే మళ్ళీ ఏడాస్తారు. హలో,
అది మంచి పద్ధతి కాదు. సహాయం చేసిన వాళ్ళు మర్చిపోవడం, ఎస్పెషల్లీ ఆరోగ్యం బాగాలేకుండా మీరు హాస్పిటల్లో డబ్బులు ఖర్చు పెట్టుకుంటే మళ్ళీ మీకు దాంట్లో యాభై పర్సెంట్ అరవై పర్సెంట్ మీకు ఇస్తున్నటువంటి గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అనే విషయాన్ని కూడా ఒకసారి మళ్ళీ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నా.
సార్ ఎవరా? రే
ఎందువల్లంటే చెప్పాల్సిన బాధ్యత నాది, కానీ పాటించాల్సిన బాధ్యత మీది.
చెక్కులకు డబ్బులు ఎలా? చెక్కులు డబ్బులు
ఎందుకంటే ఏదో ఇదేలే ఊరికేలే ఇచ్చేసాడులే, మా చెంచురామ ఇచ్చేసాడు, మా రహీం ఇచ్చేసాడు, ఇంకో ఆయన ఇచ్చేసాడు అంటే కాదు. చెంచురామ, రహీము, సునీల్ కుమార్ గారు ఇచ్చింది ఇది. ఇది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని గుర్తుపెట్టుకోమని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ మీకు నేను తెలియజేస్తున్నా. మీ పైన ఈరోజు ఎన్డీఏ గవర్నమెంటే లేకపోతే మీకు చెక్కులు వచ్చే పరిస్థితి లేదు, గుర్తుపెట్టుకోండి.
చెప్తా, గుర్తు చేస్తా. డబ్బు ఎవరికి రూపాయి ఇవ్వలేదని చెప్తా.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకపోతే మీకు చెక్కులు ఎవరు ఇయ్యరు.
చెప్పేదా? ఎవరికి రూపాయి ఇవ్వలేదని చెప్పేదా?
పోయిన ఐదు సంవత్సరాలు ఎవరికి వచ్చాయి చెక్కులు చెప్పండి? మీ ఇంటి పక్కన వాళ్ళకి ఎవరికైనా వచ్చాయా? మీ బంధువులు ఎవరికైనా వచ్చాయా? మీ మిత్రులకి ఎవరికైనా వచ్చాయా?
చెప్పు.
ఐదు సంవత్సరాలు ఒక చెక్ అయినా కానీ ఒక చెక్ కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు ఇప్పుడు ఏమో చెప్తారు, మేము ఏం చేసాం ఏం చేసాం, ఏం చేశారో మీకే తెలియాలి. వాళ్ళు ఏమి మీకు ఏమేమి ఇచ్చారో మీకే తెలియాలి. ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందజేసిన గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అనే విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా అని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ ఈరోజు ఒక మంచి కార్యక్రమం, మాకు కూడా పుణ్యం, పేదవాళ్ళకి సహాయం చేస్తే మాకు కూడా ఆత్మతృప్తి. ఆ దాంతోనే మేము కూడా మేము కానీ వేదిక మీద నాయకులు కానీ మీ పేర్లు సిఫారసు చేసి మీకు ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి ఈ చెక్కులు అందిస్తున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
డబ్బులు ఎవరు ఇవ్వద్దని చెప్పు. చెప్పు. చెక్కులు ఇస్తే డబ్బులు అడుగుతారా?
అలాగే కొన్ని కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఇక్కడ తెలుగుదేశం అయితేనే వస్తుంది, వేరే వాళ్ళైతే ఇచ్చారు.
గతంలో కూడా రెండు వేలు పెన్షన్ చేసింది నారా చంద్రబాబు నాయుడు గారే. రెండు వందల పెన్షన్ని రెండు వేలు చేసింది కూడా నారా చంద్రబాబు నాయుడు, గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేస్తున్నా. ఆయన బంగారు మనం చెప్తే ఐదు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి దాన్ని మూడు వేలు చేశాడు. కానీ మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, మోడీ గారు గెలిచిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేసి అంతకుముందు నెల కూడా చెప్పిన విధంగా కూడా పెన్షన్ మీకు ఇచ్చిన విషయాన్ని కూడా సార్ మీ అందరూ గుర్తు చేస్తున్నా.
ఉండు సార్, చేస్తాను.
అంటే ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్కి తేడా కూడా మీరు గ్రహించాలని చెప్పి నేను తెలియజేస్తున్నా.
చూడు, నున్నంగా కనిపిస్తున్నారు.
అలాగే ఈరోజు మహిళలు ప్రశాంతంగా బస్సుల్లో ఫ్రీ బస్సు వెళ్తున్నారంటే అది ఎన్డీఏ గవర్నమెంట్, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విషయాన్ని ఖచ్చితంగా అమలు చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా.
వీడియో తీయడం.
గతంలో ఎప్పుడన్నా మీకు తెలిసి ఎప్పుడన్నా ఫ్రీ బస్సులు ఉన్నాయా? గతంలో చాలా గవర్నమెంట్ మనం పరిపాలించాయి, ఎప్పుడన్నా ఫ్రీ బస్సు అనేది ఉందా? ఈ గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ గెలిచిన వెంటనే ఫ్రీ బస్సు ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నా. అట్లాగే తల్లులారా, ఈరోజు రైతుల ఖాతాలో సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు చెప్పిన ప్రకారంగా అన్నదాత సుఖీభవ వేసినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఇంకొకసారి గుర్తు చేస్తున్నా.
నేను వీడియోలో తీసి కొడుతున్నారు, నిన్ను కొడుతున్నారు.
అట్లాగే తల్లుల ఖాతాలో మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని పదిహేను వేల రూపాయలు వేసినటువంటి గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి కూడా మీకు ఒకసారి నేను గుర్తు చేస్తున్నా.
వీడియోలో నిన్ను చూపించి కొడుతున్నారు, కొడుతున్నారు నిన్ను.
ఎందువల్లంటే మీకు గుర్తు చేయాల్సిన అవసరం మాకుంది, మీరు గుర్తు పెట్టుకోవాలా, పక్కన కూడా చెప్పాలా, ఈ గవర్నమెంట్ పేదోళ్ళ గవర్నమెంట్, ఇది గొప్ప గవర్నమెంట్ కాదు, ఇది పేదోళ్ళ గవర్నమెంట్. అట్లాగే ఇంటికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు మీ అందరూ కూడా ఫ్రీగా ఇచ్చేటువంటి గవర్నమెంట్ ఈ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. కాబట్టి ఈ గవర్నమెంట్లో పదిహేను పదహారు నెలల్లోనే దాదాపు పదహారు వేల చిల్ల పోస్టుల్ని మనం ఫిలప్ చేసామని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తున్నా. అట్లాగే గూడూరు హాస్పిటల్లో ఈరోజు నలుగురు డాక్టర్లని పోస్టింగ్ చేసామని చెప్పి కూడా వేదిక ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నేను తెలియజేస్తున్నా. ఇప్పుడే ఇంతకుముందు డాక్టర్లు పడుతుంటే నలుగురు డాక్టర్లు ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లకి ఈరోజు వచ్చి ఈరోజు జాయిన్ అయ్యారని చెప్పి కూడా మీ అందరికి నేను తెలియజేస్తున్నా. అట్లాగే జడ్పీ నిధుల కింద నిన్నే ఒక యాభై లక్షల రూపాయలు గతంలో కూడా దాదాపు రెండు కోట్లు జడ్పీ చైర్మన్ గారు ఇచ్చారు. ఆమెకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మనస్ఫూర్తిగా కూడా, దాంట్లో డౌట్ లేదు. మొన్నే ఈ వాటర్కి సంబంధించిన డబ్బులు కూడా ఒక యాభై లక్షల రూపాయలు కూడా ఇచ్చారు. అలాగే నా కాన్స్టిట్యున్సీలో అంగన్వాడీ బిల్డింగ్ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి, అవన్నింటినీ కూడా ఆఫీస్కి మీరు ఆ ఫోటోలు పెట్టి చేరిస్తే అవన్నీ కూడా నేను జడ్పీ చైర్మన్ గారితో మాట్లాడి మన మంత్రులు పెద్దలు రామనారాయణ రెడ్డి గారు, నారాయణ గారితో మాట్లాడి అవి కూడా వీలైనంత వరకు శాంక్షన్ చేసుకొస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే వర్షాలు వస్తున్నాయి, మున్సిపాలిటీలో శాంక్షన్ అయిన పనులు కొద్దిగా వర్షం అంతరాయం ఉంది, అవి ఖచ్చితంగా ఈ వర్షం తగ్గిన వెంటనే అన్ని పనులు కూడా చేస్తాం. అలాగే గూడూరు టౌన్లో మీ అందరికీ తెలుసు సెంట్రల్ లైటింగ్ దాదాపు డెబ్బై లక్షలు పెట్టి ఈరోజు సెంట్రల్ లైటింగ్ వేయించాం. చరిత్రలో గూడూరులో సెంట్రల్ లైటింగ్ లేదు, మనం ఎన్డీఏ గవర్నమెంట్లో మనం వేయించాం సెంట్రల్ లైటింగ్ అని చెప్పి కూడా మీరు కూడా చెప్పొచ్చు.
ఎందుకంటే నాయకులు కూడా చెప్పొచ్చు ధైర్యంగా, మేము మీరు మమ్మల్ని నమ్మి ఓటేశారు, మేము పనిచేస్తున్నాం అంటే అన్నీ చేస్తాము అనేది అది తర్వాత పరిస్థితి.
పాప తీసేసినట్టున్నారు.
ఒకటి రెండు చేయకుండా పోవచ్చు, అది కూడా ఒప్పిస్తాం, గవర్నమెంట్ ఒప్పిస్తాం, ముఖ్యమంత్రి గారిని ఒప్పిస్తాం, పవన్ కళ్యాణ్ గారిని ఒప్పిస్తాం, లోకేష్ బాబు గారిని ఒప్పిస్తాం. సాధ్యం కాదంటే కూడా సాధ్యమయ్యే విధంగా మన పనితనంలో మనం చేసి రిక్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఒప్పుకుంటారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా.
ఇప్పుడు మొగుడే లేడు వచ్చినాక. నిన్ను వీడియో తీయమన్నా, నీ మెడలో ఏముండదు, నువ్వు గ్రీవెన్స్కి వచ్చినవి పాపడ అవసరం.
ఈరోజు ఈ భారతదేశంలో ఇంత ఇచ్చే పెన్షన్, ఇంత డబ్బులు ఇచ్చేటువంటి రాష్ట్రం ఏ రాష్ట్రం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో అమరావతిలో శరవేగంగా ఈరోజు అభివృద్ధి కార్యక్రమం జరుగుతున్న విషయాన్ని కూడా సార్ నేను గుర్తు చేస్తున్నా.
ఏం వేసుకో,
ఈరోజు మన గతంలో మన రాజధాని ఏదైనా చెప్పుకునే పరిస్థితి మన బిడ్డలు ఈరోజు ధైర్యంగా అమరావతి అని చెప్పుకునే విధంగా చేసినటువంటి వాళ్ళు మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ధైర్యంగా ఈరోజు చెప్తున్నామని చెప్పి నేను తెలియజేస్తున్నా.
చీపురు ఉందా ఏం వేసుకో. అటు చూడు
గిట్టనోళ్ళు వంద ప్రచారం చేస్తారు, ఆ ప్రచారాలను ఖచ్చితంగా మీరు తిప్పికొట్టాల్సిన అవసరం మీ దగ్గర ఉంది.
సార్,
అట్లా కాకుండా మీరు అన్నా కూడా అంటున్నారు అని కుదరదు. లోకల్గా వాళ్ళకి ఎంత ఉన్నా వెనకాల బొక్కలు అవన్నీ కూడా బయటపెట్టాల్సిన పరిస్థితి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మీ మీద ఉందని చెప్పి కూడా నేను మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాను.
ప్రోగ్రాంలో ఉన్నా కొంచెం. ఎప్పుడు
ఆ విధంగా ఎట్లా కాకుండా ఊరికే వాళ్ళు చెప్తా ఉంటే మీరు గమ్మున ఉంటే అది ఇబ్బందికరమైన వాతావరణం.
ఐదు మాకు గ్రీవెన్స్ ఉంటుంది, చెప్తా.
కాబట్టి దాంట్లో మొహమాటం లేదు. అట్లా మాట్లాడే వాళ్ళే పదవులు తీసుకోండి. మేము మాట్లాడలేము, మాకు ఆయనతో మొహమాటం ఈయనతో మొహమాటం అంటే పదవులు రాజీనామా అయ్యింది.
ఏ సార్ ప్రోగ్రామ్ ఏంటి?
దాంట్లో రెండో మాట లేదు, ఇంకో మూడో మాట ఉండదు. కాబట్టి నాయకులకు మాత్రం నేను ఈ విషయంలో సీరియస్గా తెలియజేస్తున్నా.
ఓకే ఓకే, అలాగే
ఎంత పెద్దోడైనా సరే మన నాయకుల గురించి మాట్లాడితే ఖచ్చితంగా మీరు కౌంటర్ చేయాల్సిన బాధ్యత.
నేను చేస్తాను. ప్రోగ్రాంలో ఉన్నాను, అందువల్ల కొంచెం నేను చేసి మాట్లాడతాను.
ఎందుకంటే పదవులు ఇచ్చింది మీకు అందుకే అందరికీ. నిన్న పదవులు ప్రమాణ స్వీకారం చేశారు, అలాగే అంతకుముందు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అంతకుముందు వాళ్ళు బూత్ కమిటీ స్థాయిలో, గ్రామ స్థాయిలో ఉంటే నిన్న మాత్రం నియోజకవర్గ స్థాయిలో, అనుబంధ స్థాయి స్థాయిలో ఉన్నటువంటి లీడర్స్కి మీ అందరూ కూడా పదవులు ఇచ్చాం. ఊరికే పదవి అలంకారం కాకూడదు. మీరు ఫస్ట్ మీట్ రెండు సార్లు ఇస్తే మూడోసారి వచ్చినట్టుగా ఫలానా ఫలానా అని రాస్తారు పేపర్లో. అట్లా కూడా నా పేరు రాయట్లేదు, మేము రాయి మేము పేరు రాయడం. ఇక్కడ ఎమ్మెల్యే కూర్చొని ఆ పేరు రాయి ఈ పేరు రాయి నేను చెప్పను. మీకు సత్తా ఉంటే పేపర్ మీ సత్తాని మీ యొక్క మీ యొక్క మాటల పవర్ని చూసి రాస్తాడు. అట్లా కాకుండా మీరుంటే ఇబ్బంది. చాలా మంది ఉన్నారు, కానీ కొంతమంది భయపడి దంకి బాగా మాట్లాడుకుని ఉన్నారు. మాట్లాడండి, మాట్లాడే తప్పదు. నేను పనిచేస్తాం ధైర్యంగా. మనం పని చేయకపోతే వెళ్ళని గుడ్. ఈరోజు పనిచేస్తున్నాం, ఈరోజు ప్రజలను మెప్పిస్తున్నాం, పేదల దగ్గరికి వెళ్తా ఉన్నాం. ఈరోజు ఎంత భారీ తుఫాన్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్ద కూడా పెన్షన్ పంచాం మనం వెళ్ళి. అవతల వస్తారా వర్షం ఎవరున్నా మన నాయకులు మన కార్యకర్తలు గ్రామ స్థాయి నుంచి పోయి పేదవాడికి పెన్షన్ ఇచ్చి నిద్రలేపి ఇచ్చి వచ్చిన పరిస్థితి కూడా ఒకసారి అందరికి గుర్తు చేస్తున్నా.
నీళ్ళు తెచ్చేసాయి, నీళ్ళు తెచ్చేసాయి.
అలాగే తుఫాను ముప్పు ఉంది మనకి, అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ నా పేదవాళ్ళు ఇల్లు గిల్లు కోల్పోతే వాళ్ళకి అధికారులు కూడా చెప్పా, షెల్టర్ ఏర్పాటు చేయమని చెప్పా. అక్కడ కూడా మన వాళ్ళు భోజన ఏర్పాట్లు కూడా మనం చేయాల్సిన బాధ్యత. ఎందుకంటే మనం నమ్మి మనల్ని ఈరోజు ఎమ్మెల్యేని చేశారు, ముఖ్యమంత్రిని చేశారు, ఉప ముఖ్యమంత్రిని చేశారు.
ఇదో ఈ నెంబర్ తీసుకో. పురిటిపాలెంలో గిరిజనులు ఒక ఇరవై ముప్పై ఇంట్లు ఉన్నాయి.
కాబట్టి మన ప్రజలకి, మన పేద ప్రజలకి మనం సహాయం చేసిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను.
నీళ్ళు వచ్చేసి వాళ్ళకి రోడ్డు వేసి ఎక్కడ పురిటిపాలెం వాటర్ ట్యాంక్ బొత్తలు మనం
ఎందుకంటే మనది పేదల పార్టీ, మన పేద గవర్నమెంట్, మనదే కోటేశ్వర పార్టీ కాదు.
పురిటిపాలెం కోటిపాలెం ఎలక్షన్లు అప్పుడు పోయామండి వాటర్ ట్యాంక్ దాని ముందు గిరిజన కాలనీ
ఒకప్పుడు నందమూరి తారక రామారావు దగ్గర నుంచి ఇప్పుడు దాకా కూడా పేదల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం కష్టపడ్డ పార్టీ ఏదైనా ఉంటే అది చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తప్ప వేరే పార్టీ కాదని చెప్పి అందరూ కూడా తెలియజేస్తూ, మనకు తోడుగా ధైర్యశాలి, నిజాయితీపరుడు, ఎక్కడ కూడా మాట ఇస్తే తప్పనటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మనకి తోడుగా ఉన్నారు.
ఇక్కడ డబల్ జీరో చెప్పాడా? చెయ్యి, నాకు వేరే వాళ్ళు చెప్పారు.
ఆయన ఉన్నంత వరకు మనకి ఏ డోకా లేదని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తూ, ఇక్కడ కూడా జనసేన పిల్లలు కూడా నిజంగా సైనికుల్లాగా ఏదైనా ఇష్యూస్ ఉంటే మా దృష్టికి తీసుకొస్తున్నారు. మ్యాక్సిమం ఉన్నంత వరకు మనం చేసేంత వరకు కూడా ఆ సమస్యలను కూడా పరిష్కరించేటువంటి పరిస్థితిలో ఉన్నాం. గ్రామాల్లో కూడా జనసేన నాయకులతో పార్టీ ప్రెసిడెంట్ కోఆర్డినేషన్ చేసుకోమని చెప్పి కూడా మా పార్టీ ప్రెసిడెంట్ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి ఏదైనప్పటికీ మీకు చెప్పేది ఒకటేనైనా, ఈ నలభై తొమ్మిది మందికి అంటే ఇప్పుడు దాకా నాలుగు వందల అరవై నాలుగు మందికి ఇచ్చా, దాదాపు మూడు కోట్ల ముప్పై ఏడు లక్షలు ఇచ్చి ఇచ్చున్నా. మళ్ళీ మీకు చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారిని గుర్తుపెట్టుకోండి, అంతకన్నా మీకేం చెప్పేదిలే.
ఇది వాయిస్ చెక్కులు అయిపోయిన తర్వాత పెడదాం.
దయచేసి మీరేదో ఎమ్మెల్యే చెప్తున్నాడులే అనుకోవద్దు.
చెక్కులు
నేను చెప్పేది మీకోసం సహాయం చేసేవాడు మాత్రం అందుకే అప్పుల్లో ఉండి మీరు బిల్లులు హాస్పిటల్ కట్టి ఆ డబ్బుల్లో ఎంత కొంత డబ్బు వస్తుందంటే అంత సహాయం చేసేవాళ్ళు ఎవరు ఉండరు.
ఆడికి ఆ ప్రోగ్రామ్ అయిపోయింది. నువ్వు నేను అనుకుంటాను.
కాబట్టి మీరు చంద్రబాబు నాయుడు గారిని గుర్తుపెట్టుకోమని చెప్పి అందరినీ పదే పదే మరొకసారి తెలియజేస్తూ, అందరూ కూడా చెక్కులు పంపిణీ అయిన తర్వాత భోజనం ఏర్పాటు చేస్తుంది.
నేను ఫోన్ చేసినావంటే నేను నీ ఫోన్
భోజనాలు తినేసి అందరినీ కూడా మిమ్మల్ని అందరినీ వెళ్ళమని చెప్పి కోరుకుంటూ, మీ అందరూ కూడా ఫోన్ కాల్స్ వస్తాయి.
ఇప్పుడు ఇచ్చేస్తాను, ఇంకేముంది.
ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్పండి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు చేసిన సహాయాన్ని మర్చిపోలేమని కూడా చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంకో నలభై మంది తిన్నారు కదా.
జై హింద్.